వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభునామాన్ని మహిమపరుద్దాం. కీర్తనలు ఎనభై ఆరో కీర్తన పదిహేడో వచనాన్ని చదువుతున్నాను. యెహోవా, నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు, నా పగవారు చూచి సిగ్గుపడునట్లుగా శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు అంటున్నాడు, అయ్యా ఇదిగో నీవు నాకు సహాయకుడవై నన్ను ఆదరించుచున్నావు అంటూ శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము అంటున్నాడు. నా పగవారు అయ్యా ఇదిగో ఎంతో మంది ఉన్నారు, వారు నన్ను చూసి సిగ్గుపడినట్లుగా నా జీవితంలో నా కుటుంబంలో శుభకరమైన ఆనవాలు చూపించండి ప్రభువా అని దావీదు కోరుకుంటున్నాడు. అవునండి, ఈరోజు మీ జీవితాల్లో కూడా చాలా మంది శత్రువులు ఉంటారు, పగవారు ఉంటారు. వారు అనుకుంటారు వీరి కుటుంబంలో శుభకార్యములు కానీ శుభక శుభకరమైన ఆనవాలు ఏమాత్రం కూడా కనబడట్లేదు, వీరి లైఫ్ ఇంతే, ఇంకా పాడైపోతుంది, ఇక వీరు బాగుపడరు అని కొన్నిసార్లు వారు ఆలోచన చేస్తూ ఆ వారిలో వారే ఆనందిస్తూ ఉంటారు కదండి. వీరికి సహాయము దొరకదు, వీరి జీవితాలు ఏమాత్రం కూడా బాగుపడవు పడవు, అదే దుఃఖ దినములు, అవే శ్రమ దినములు, అదే వ్యాధితో, అదే వేదనకరమైన జీవితమే వీరు జీవించాల్సిన పరిస్థితి వస్తుంది అని కొన్నిసార్లు కొంతమంది శత్రువులుగా ఉండి పగవారు ఆలోచన చేస్తుంటారు. పగవారికి మంచి ఆలోచన వస్తుందా అండి? రాదు. వారు ఏమనుకుంటారు, ఎప్పుడు నువ్వు పాడైపోవాలి, నీ కుటుంబం కుటుంబం పాడైపోవాలి, నీ పిల్లల బ్రతుకు చెదిరిపోవాలి, ఏమాత్రం కూడా వారు ఆశీర్వాదకరంగా ఉండొద్దు, దీవెనకరంగా ఉండొద్దు, వారు ఒక ఉన్నత స్థితిలో ఉండొద్దు అని పగవారు ఆలోచిస్తారు. శత్రువైన సాతాను కూడా అంతే కదండి, వాని ఆలోచన కూడా అదే, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నిన్ను పాడు చేయాలి అని రకరకాలుగా వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా పగవారి ఎదుట నేను నిన్ను ఆశ్రయించాను, నీవే నా సహాయకుడు, నీవు నన్ను ఆదరించువాడు, నీవు నాకు మేలు చేసేవాడు, శుభకరమైన ఆనవాలు చూపించేవాడవు, చేసేవాడవు, సహాయపడేవాడవు అని దావీదు దేవుని వేడుకుంటున్నాడు. అవును, ఈరోజు దేవుని బిడ్డ ఆ రోజు దావీదు వేడుకున్నప్పుడు దావీదు జీవితంలో దేవుడు ఏ రీతిగా అయితే శుభకరమైన ఆనవాలు ప్రభువు చూపించాడో, శుభకరమైన కార్యాలు దేవుడు చేశాడో, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో నీ పగవారు సిగ్గుపడేటట్లుగా, ఈ కార్యం జరగదనుకున్నామే, వీరు ఈ రీతిగా ఆశీర్వదించబడతారని మేము అనుకోలేదే, ఈరోజు ఇంత పెద్ద పేరు వీరు సంపాదించారే, ఇది ఎలా సాధ్యమైంది అని సిగ్గుపడేటట్లుగా శుభకరమైన కార్యాలు, ఆనవాలు దేవుడు మీ జీవితాల్లో ప్రారంభించబోతున్నాడు. ఎందుకంటే మీరు ఆశ్రయించింది యెహోవాను, మనుషులను కాదండి. దేవుని నమ్ముకున్నావు, దేవుని ఆశ్రయించావు, ఆయన ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టాడు. నీ శత్రువుల ఎదుట, ఇదిగో నీ పగవారి ఎదుట ఆయన నిన్ను నువ్వు సిగ్గుపడేటట్లుగా, తల వంచుకునేటట్లుగా, ఇదిగో నువ్వు అవమానపడేటట్లుగా దేవుడు నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఎప్పుడు కూడా ఆయన ఉంచడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇదిగో నీ పగవారి ఎదుట వారే సిగ్గుపడేటట్లుగా, ఇది ఎలా సాధ్యమైంది వీరి జీవితాల్లో, ఈరోజు ఇంత మంచి స్థితి వీరు ఎలా అనుభవిస్తున్నారు అనేటట్లుగా మంచి కార్యాలు, శుభకరమైన కార్యాలు, శుభకరమైన ఆనవాళ్ళు దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఈరోజే ప్రారంభించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్ము. ఇంతకు మునుపు రోజులు వేరు, ఇంత మునుపు అనుభవించిన శ్రమ వేరు, ఇంతకు మునుపు జరిగింది వేరు. ఈ రోజు విశ్వసించు. ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతుండగా ఈరోజు అద్భుతాన్ని జరుగుతుందని విశ్వాసంతో ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది మా బిడ్డలైతే ఈ మాటలు వింటున్నారో, ఈరోజు నా జీవితంలో, నా కుటుంబంలో ఎదిగో శుభకరమైన కార్యాలు జరగబోతున్నాయి, ఆనవాళ్ళు దేవుడు చూపించబోతున్నాడని అయ్యా విశ్వాసంతో నమ్ముతున్న వారి జీవితాల్లో, వారి కుటుంబంలో అయ్యా అద్భుతమైన కార్యాన్ని జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.